రెగ్యులర్ కరెంట్ అఫైర్స్లో భాగంగా ఈరోజు కూడా ముఖ్యంగా న్యూస్ పేపర్స్లో ప్రముఖ దినపత్రికల్లో వచ్చినటువంటి అంశాలని కొన్ని అంశాలు చూద్దాం ఒక 10 to 15 minutes. వాటిలో మనకి మోస్ట్ ఇంపార్టెంట్ విషయంగా చూసుకున్నట్లయితే అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అంశంగా ఫస్ట్ పాయింట్, ట్రంప్ సుంకాలు అర్థం లేనటువంటివి అనేటువంటి అంశంతో ఇటీవల కాలంలో న్యూస్ పేపర్ రావడం జరిగింది. ఇక్కడ మనకి ట్రంప్ ఇటీవల కాలంలో అన్ని దేశాల మీద విపరీతమైనటువంటి సుంకాలను విధించడం, ట్యాక్సెస్, సుంకము అంటే మన తెలుగులో సుంకము అని చెప్పేసి అంటాం, ట్యాక్స్లు విధించడం అనేది జరుగుతుంది. అతని యొక్క ధోరణి అనేది ఒక విపరీత ధోరణి ఉండడం అనేది జరుగుతుందని చెప్పేసి అని చెప్పడం జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ట్రంప్ సుంకాలు అర్థం లేనివి, అమెరికా తీరుతో ప్రపంచ ఆర్థిక రంగానికి చేటు, దిగుమతులపై సుంకాలు తగ్గించుకోవటం భారత్కు మేలే అని చెప్పేసి అని మేలే. ఆర్థిక అసమానతలతో ప్రమాదంలో ప్రజాస్వామ్యం, ప్రముఖ ఆర్థికవేత్త కౌశిక్ బసు. ఇక మనకి కౌశిక్ బసుతో ఇటీవల కాలంలో ఒక ఇంటర్వ్యూ తీసుకోవడం జరిగింది. ఒక ప్రముఖ దినపత్రికలో కౌశిక్ బసు చేత ఒక ఇంటర్వ్యూ తీసుకోవడం జరిగింది. ఆ ఇంటర్వ్యూలో ఆయన చెప్పినటువంటి అంశాలు, ట్రంప్ యొక్క సుంకాలు అర్థం లేనటువంటివి, అమెరికా తీరుతో ప్రపంచం యొక్క ఆర్థిక రంగానికి చేటు కలుగుతుంది, నెక్స్ట్ దిగుమతులపై సుంకాలు తగ్గించుకోవడం భారత్కు మంచిదే అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఆర్థిక అసమానతలతో ప్రమాదంలో ప్రజాస్వామ్యం ఉంది అని చెప్పేసి అని కౌశిక్ బసు చెప్పడం జరిగింది. ఇక్కడ మనకి దాని విషయంలో చూసుకున్నట్లయితే మెయిన్ పాయింట్స్గా మనం చూసుకోవచ్చు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటిస్తున్నటువంటి ప్రతీకార సుంకాలు అంటాం వీటిని. ప్రతీకార సుంకాలు అనే వాటికి అర్థమే లేదని ప్రముఖ ఆర్థికవేత్త, పద్మభూషణ్ అవార్డు గ్రహీత కౌశిక్ బసు ఇక్కడ వ్యాఖ్యానించడం అనేది జరిగింది. ఈయన ప్రముఖ ఆర్థికవేత్త కౌశిక్ బసు, అంతేకాకుండా పద్మభూషణ్ అవార్డు గ్రహీత ఈయన వ్యాఖ్యానించడం అనేది జరిగింది. అమెరికాలో ఇటీవల పెరుగుతున్నటువంటి స్వీయ రక్షణ ధోరణి ప్రపంచానికి తలమానిక. మనకి ఇటీవల కాలంలో అమెరికాలో పెరుగుతున్నటువంటి స్వీయ రక్షణ ధోరణి ప్రపంచ ఆర్థిక రంగానికి చేటు చేస్తుందని అభిప్రాయపడడం జరిగింది. ఇదే సమయంలో ఇండియా తన దిగుమతులపై సుంకాలను తగ్గించడం దేశానికి మేలు చేస్తుందని కూడా ఆయన చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మనం ఎప్పుడైతే ట్యాక్స్లు తగ్గించుకున్నామో అది మనకే మేలు చేస్తుందని చెప్పేసి అని కౌశిక్ బసు చెప్పడం జరుగుతుంది. కౌశిక్ బసు గతంలో భారత ప్రభుత్వానికి ప్రధాన ఆర్థిక సలహాదారుగా వ్యవహరించారు. ఈయన భారత ప్రభుత్వానికి గతంలో కౌశిక్ బసు గతంలో భారత ప్రభుత్వానికి ప్రధాన ఆర్థిక సలహాదారుగా వ్యవహరించారు. ప్రపంచ బ్యాంక్ సీనియర్ ఉపాధ్యక్షుడిగా, ప్రధాన ఆర్థికవేత్తగాను కొంతకాలం ఈయన సేవలు అందించడం అనేది జరిగింది. కాబట్టి ఎకనామిక్ ఫీల్డ్లో, ఆర్థిక శాస్త్రంలో ప్రముఖమైనటువంటి మేధావిగా కౌశిక్ బసుని చెప్పుకోవచ్చు. ఆయన చెప్పినటువంటి అంశాలు, ఆయన యొక్క ఒక ఇంటర్వ్యూలో అనేక అంశాలను ప్రస్తావించడం అనేది జరుగుతుంది. ప్రస్తుతం కౌశిక్ బసు అమెరికాలోని కార్నెల్ విశ్వవిద్యాలయంలో అర్థశాస్త్రానికి ప్రొఫెసర్గా, అర్థశాస్త్రంలో ప్రొఫెసర్గా పనిచేయడం అనేది జరుగుతుంది. సరే, ఏది ఏమైనప్పుడు కూడా ఇటీవల కాలంలో కౌశిక్ బసు ఇచ్చినటువంటి ఇంటర్వ్యూ ప్రకారం, ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూ ప్రకారం ఇక్కడ డొనాల్డ్ ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయాలు సహేతుకంగా లేవు, అర్థం పర్థం లేని నిర్ణయాలు తీసుకుంటున్నారు. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా అది మనకే మేలు చేస్తున్న ధోరణిలో ఆయన మాట్లాడడం అనేది జరిగింది. నెక్స్ట్ ఇంకొక అంశం చూద్దాం.
సరికొత్త అవకాశాలను కల్పించినటువంటి జాతీయ విద్యా విధానం అనేటువంటి ఆర్టికల్తో ఒక న్యూస్ పేపర్లో రావడం అనేది జరిగింది. ఇక్కడ మనకి 2 డిగ్రీలు, ఇక్కడ మనకి నూతన జాతీయ విద్యా విధానం ప్రకారం ఏంటంటే డ్యూయల్ డిగ్రీస్, 2 డిగ్రీలు, ఒకటి మేనేజ్మెంట్లో చేసుకోవచ్చు, ఇంకోటి టెక్నాలజీ పరంగా చేసుకోవచ్చు. బీటెక్ చేయొచ్చు, ఒకటి మేనేజ్మెంట్ చేయొచ్చు. ఒకవైపున బీటెక్ కంప్లీట్ అయిపోతుంది, ఇంకొక వైపున ఎంబీఏ కంప్లీట్ అయిపోతుంది. ఇలాగా 2 డిగ్రీలని ఏకకాలంలో కంప్లీట్ చేసుకోవడానికి ఈ నూతన జాతీయ విద్యా విధానం అనేది తోడ్పడుతుంది అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. అదే విషయాన్ని ఈరోజు న్యూస్ పేపర్లో రావడం జరిగింది. విశ్వవిద్యాలయాల ఒప్పందానికి మార్గం సుగమం అయ్యింది. ఇక్కడ మనం చూద్దాం, కేంద్ర ప్రభుత్వం అమలుకు తెచ్చిన జాతీయ విద్యా విధానం విద్యార్థులకు సరికొత్త అవకాశం కల్పిస్తుంది. ఒకేసారి చూడండి, ఒకేసారి 2 కోర్సులను చదవడంతో పాటు భిన్న రంగాల్లోకి మారే అవకాశాలను ఇస్తుంది. ఇక్కడ మనకి ఏంటంటే ఒకేసారి 2 భిన్నమైనటువంటి డిగ్రీలను కూడా పొందొచ్చు అని చెప్పేసి అని. దీంతో ఒక విద్యా సంస్థలో చదువుకున్న విద్యార్థి మరో యూనివర్సిటీ నుంచి అదనపు పట్టాను పొందే వీలనేది కలుగుతుంది. అందులో భాగంగా జలంధర్లోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎన్ఐటి, అదేవిధంగా విశాఖలోని ఐఐఎంతో ఒప్పందం కుదుర్చుకోవడం అనేది జరిగింది. దీనివల్ల విద్యార్థులు ఇంజనీరింగ్తో పాటు మేనేజ్మెంట్ కోర్సులను కూడా సమాంతరంగా ఏకకాలంలో చదువుకునేటువంటి అవకాశం అనేది కలుగుతుంది. దీనివల్ల ప్రయోజనాలు ఏంటి? ఇక్కడ మనకి ఇలా చదవడం వల్ల ఒకటి ఏమంటున్నారు, ఇక్కడ మనకి విశాఖలోని ఐఐఎంతో ఇటీవల కాలంలోనే BR Ambedkar NIT, National Institute of Technology, విశాఖలోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్తో ఈ రెండు కూడా టైఅప్ అయినాయి. ఏ స్టూడెంట్ అయినా ఎన్ఐటీలో చదువుకోవచ్చు, ఎన్ఐటీలో చదువుతున్న స్టూడెంట్ సేమ్ యాజ్ ఈజ్గా ఐఐఎంలో కూడా చదువుకోవచ్చు. కాబట్టి ఒక విద్యార్థికి ఏకకాలంలో 2 డిగ్రీలు రావడం జరుగుతుంది. అతని వెసులుబాటును బట్టి అతను ఏ కోర్సు కావాలితే ఆ కోర్సు కావాల్సిన ఉద్యోగాన్ని అతను పొందడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. తర్వాత దీనివల్ల ప్రయోజనాలు ఏంటి? అసలు దీనివల్ల ఒకే విద్యార్థి 2 కోర్సులు ఎలాంటి ఇబ్బంది లేకుండా అది ప్రతిష్టాత్మకమైనటువంటి సంస్థల్లో చదవటం ఎంతగానో ఉపయోగపడుతుంది. బీటెక్తో పాటు ప్రత్యేకంగా మేనేజ్మెంట్ నైపుణ్యాలను విద్యార్థి సాధించగలరు. అంతేకాకుండా 2 డిగ్రీల ఉద్యోగ అవకాశాలు మరింత పెంచుతాయి. ఎందుకంటే ఒక పక్కన ఎంబీఏ అయిపోతుంది, ఒక పక్కన బీటెక్ అయిపోతుంది, ఉద్యోగ అవకాశాలు మరింత పెంచుతాయి. నెక్స్ట్, ఔత్సాహిక పారిశ్రామికవేత్తలుగా ఎదగడానికి ఉన్నత విద్యల కోసం ఉపయోగపడతాయి. ఇంకేమంటారంటే విభిన్న కెరియర్ అవకాశాలను కల్పించడంతో పాటు అత్యుత్తమైనటువంటి ప్యాకేజీలను పొందడానికి ఇవి ఉపయోగపడతాయి. 2 డిగ్రీలు ఉంటే వాళ్ళకి వచ్చే ప్యాకేజీ కూడా అద్భుతంగా ఉంటుంది. గ్రాడ్యుయేషన్ పూర్తయిన ఏడాదిలోనే మేనేజ్మెంట్ డిగ్రీ పొందడానికి వీలు కలుగుతుంది.
తద్వారా క్వాలిఫికేషన్ కూడా పెంచుకోవచ్చు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి NIRF rank ఉన్నటువంటి IIM Visakha నుంచి MBA పట్టా రావడం గర్వకారణంగా ఉంటుందని, దీనికి డిగ్రీ యొక్క విలువ కూడా ఉంటుందని చెప్పడం జరిగింది. సరే, ఏది ఏమైనప్పుడు కూడా ఓవరాల్గా చూసుకున్నట్లయితే అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి రెండు యూనివర్సిటీస్ నుంచి రెండు డిగ్రీలు ఏకకాలంలో పొందవచ్చు. గతంలో ఏం చేశారంటే గ్రాడ్యుయేషన్ అయిన తర్వాత మరలా ఇంకోటి చేస్తూ ఉండేవారు, టైం అనేది వేస్ట్ అవుతూ ఉండేది. కానీ అభ్యర్థి యొక్క ప్రతిభను బట్టి ఏకకాలంలో రెండు ఉద్యోగాలు రెండు చేయొచ్చు, రెండు డిగ్రీలు అనేవి చేయొచ్చు. ఆ రెండు డిగ్రీలు కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిగ్రీస్ కూడా చేయొచ్చు. ఒక టెక్నాలజీ పరంగా డిగ్రీ చేయొచ్చు, ఇంకోటి మేనేజ్మెంట్ పరంగా కూడా డిగ్రీలు అనేవి చేయొచ్చు అని చెప్పేసి అని చెప్పడం జరిగింది. ఇది ఈ విషయం గురించి ఈరోజు న్యూస్ పేపర్లో ప్రముఖ దినపత్రికల్లో రావడం అనేది జరిగింది. అది కూడా మనకి ఉపయోగపడేటువంటి అంశంగా మనం చెప్పుకోవచ్చు. దీనికి క్యాటిల్ ల్యాండ్ రాయవలసినటువంటి పని ఉండదు. నెక్స్ట్ అనేకమైనటువంటి ఖర్చు తగ్గుతుంది, అనేకమైన ఉపయోగాలు ఉన్నాయని చెప్పేసి అని చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ ఆర్టికల్ ఏంటో చూద్దాం. వ్యక్తిగత శ్రద్ధకి అధిక ప్రాధాన్యం. ఒక మనిషికి రోజుకున్నటువంటి గంట 24 గంటల్లో ఎక్కువ టైం దేనికి స్పెండ్ చేస్తున్నాడంటే ఒక స్త్రీ కానీ పురుషుడు కానీ ఎక్కువ టైం తమ యొక్క వ్యక్తిగత శ్రద్ధకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు అని చెప్పేసి అని ఇటీవల కాలంలో చేసినటువంటి ఒక సర్వే ప్రకారం దీన్ని చెప్పడం అనేది జరిగింది. అనేక మంది పురుషులు మరియు స్త్రీల మీద చేసినటువంటి ఒక సర్వే ప్రకారం ఎక్కువ కాలం ఎక్కువ టైము వాళ్ళ యొక్క వ్యక్తిగత శ్రద్ధకే టైం కేటాయిస్తున్నారు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. దాని గురించి ఒకసారి చూద్దాం. వ్యక్తిగత శ్రద్ధకి అధిక ప్రాధాన్యం. రోజులో సగం దీనికే, సగం time, half of the time ఇక్కడ మనకి పర్సనల్గా ఉపయోగించుకుంటున్నాం. ఆ తర్వాత పురుషుల ఉద్యోగాలకు, నెక్స్ట్ పురుషులైతే ఉద్యోగాలకు, మహిళలైతే ఇంటి పనులకు ఉపయోగించుకుంటున్నారు. నెక్స్ట్ ప్రయారిటీ దేనికి ఇస్తున్నారంటే ఫస్ట్ ఏమో మన పర్సనల్ విషయాలకు ఇస్తున్నాము, తర్వాత పురుషులు వాళ్ళ యొక్క ఉద్యోగాలకు ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, స్త్రీలైతే ఇంటి పనులకు ఇంపార్టెన్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఏంటి అసలు ఎందుకు జరిగింది, ఏంటి దానికి సర్వే విషయం చూద్దాం. దేశంలో సగటున సమయం వెచ్చిస్తున్నటువంటి తీరు కేంద్ర గణాంకాల శాఖ నివేదిక వెల్లడి. ఎవరిచ్చారంటే కేంద్ర ప్రభుత్వం, కేంద్ర గణాంకాల శాఖ నివేదిక వెల్లడి. ఇది ఇంపార్టెంట్. రోజులో లభించే 1440 నిమిషాలు అంటే 24 గంటలు, 1440 నిమిషాల్లో 24 గంటలు దాదాపు సగం సమయం పురుషులు మహిళలు తిండి, నిద్ర లాంటి వ్యక్తిగత శ్రద్ధ నిర్వహణ, సెల్ఫ్ కేర్ మెయింటెనెన్స్ కోసం వెచ్చిస్తున్నట్లు కేంద్ర గణాంక శాఖ తాజా నివేదిక ఇక్కడ మనకి తెలియజే. Time use in India 2024 survey, time use in India 2024 survey ప్రకారం వాళ్ళు ఏంటంటే ఒక డేటా తీసుకున్నారు. ఆ డేటా ప్రకారం హాఫ్ ఆఫ్ the time పురుషులు కానీ స్త్రీలు కానీ తినడానికి, నిద్రపోవడానికి, మళ్ళీ వ్యక్తిగతంగా వాళ్ళ శ్రద్ధ వాళ్ళ యొక్క నిర్వహణకి వాటికి ఉపయోగిస్తున్నారని చెప్పేసి అని చెప్పడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ ఇంకా మనం చూసినట్లయితే స్త్రీ పురుషులు విద్యా, ఉద్యోగం, ఇంటి పనులు, సామాజిక భాగస్వామ్యం, సాంస్కృతిక క్రీడా కార్యక్రమాలు వంటి వాటికి మిగతా సగ సమయం కేటాయించడం అనేది జరుగుతుంది. అయితే ఈ డేటా ఎలా తీసుకున్నారు? ఇది అథెంటిక్ డేటా కాదా? ఎలా తీసుకున్నారంటే ఈ మేర కేంద్ర గణాంకాల శాఖ 2024 జనవరి నుంచి డిసెంబర్ వరకు, లాస్ట్ ఇయర్ 2024 జనవరి నుంచి డిసెంబర్ వరకు 12 నెలల కాలంలో సర్వే నిర్వహించింది. ఎంత సర్వే చేశాం? సుమారుగా 5,949 గ్రామాలు, 5,949 గ్రామాలలో 4,020 పట్టణాల్లో, 4,020 పట్టణాల్లో 1,39,487, 1,39,487 కుటుంబాలను సర్వే చేశారు. చెందినటువంటి 4,54,192 మందిని సర్వే చేసి వివరాలను వెల్లడించింది. కేంద్ర గణాంక సంస్థ ఏం చేసింది అంటే ఇక్కడ మనకి 2024లో జనవరి నుంచి డిసెంబర్ వరకు ఇన్ని గ్రామాలను, ఇన్ని పట్టణాలను మరియు ఇన్ని కుటుంబాలను మరియు ఎంతమంది వ్యక్తులను వీళ్ళందరినీ కూడా సర్వే చేసి ఒక నిర్ణయానికి రావడం అనేది జరిగింది. ఒక రోజులో ఉదయం 4 గంటల నుంచి మరలా మరుసటి రోజు ఉదయం 4 గంటల వరకు, అంటే 24 అవర్స్లో ఎవరెవరు ఏమేం చేస్తున్నారు అనే దాని మీద ఒక డేటాని వ్యక్తపరచడం అనేది జరిగింది. కాబట్టి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఏంటంటే ఏ వ్యక్తులు ఏం చేస్తున్నారు, ఒక వ్యక్తి సాధారణంగా ఒక రోజులో ఒక వ్యక్తి ఎటువంటి పనులు చేస్తున్నారని చెప్పేసి కేంద్ర గణాంక సంస్థ ఇటీవల కాలంలో ఒక డేటాని ఇవ్వడం జరిగింది. దాన్ని ఏమన్నా time use in India 2024 survey అని చెప్పేసి అని చెప్పడం జరుగుతుంది. దాని ప్రకారం మేము చెప్పినటువంటి డేటా అంతా కూడా గుర్తుంచుకొని దేనికి ఎంత సమయం కేటాయిస్తున్నారు, ఎన్ని చోట్ల వీటిని సర్వే చేశారు, ఆ విషయం అంతా కూడా ఇక్కడ మనం మెన్షన్ చేయడం అనేది జరిగింది. నెక్స్ట్ ఫోర్త్ వన్ చూద్దాం, సెమికాన్ ఇండియా అవకాశాల అక్షయ పాత్ర. ఇక్కడ మనకి ఇప్పుడు రాబోయే రోజుల్లో రాబోయేదంతా కూడా సెమీ కండక్టర్స్ అనేవి చాలా కీలకమైనటువంటి పాత్రను పోషించడం అనేది జరుగుతుంది. సెమీ కండక్టర్స్ దానికి సంబంధించినటువంటి ఒక ఆర్టికల్ను ఈరోజు న్యూస్ పేపర్లో రావడం జరిగింది. మనం వాడే ఎలక్ట్రానిక్స్ వస్తువుల్లో చాలా వరకు ఇతర దేశాల్లో తయారైనవి. మనం ఏదైతే వాడుతున్నామో ఒక ఎలక్ట్రికల్ గూడ్ ఏదైనా ఉన్నట్లయితే, ఒక వస్తువు ఉన్నట్లయితే మ్యాక్సిమం ఇతర దేశాల నుంచి మనం ఇంపోర్ట్ చేసుకున్నాం. ఇప్పుడు కొంచెం డెవలప్ అయ్యామనుకోండి, ఇప్పుడు మనకి ఈ మేక్ ఇన్ ఇండియా వచ్చిన తర్వాత చాలా వరకు స్వయం సమృద్ధిని సాధించాం. ఏది ఏమైనప్పుడు కూడా ఎప్పటికీ కూడా ఇంకా మనకి పరాయి దేశాల యొక్క ప్రభావం తగ్గలేదు. ఇతర దేశాల్లో తయారైన వస్తువుల్ని మనం వాడుతున్నాం. భవిష్యత్తు డిజిటల్ ప్రపంచానికి అనుగుణంగా సాంకేతికంగా స్వయం సమృద్ధి సాధించాలనేది భారత్ యొక్క లక్ష్యం. మనం స్వయం సమృద్ధిని సాధించుకోవాలనేది మన లక్ష్యం. ఇందుకోసం పలు శాస్త్ర సాంకేతిక మిషన్లు ప్రారంభించింది. వాటిలో అత్యంత కీలకమైనది భారత సెమీ కండక్టర్ మిషన్. మన భారతదేశం ఒక గొప్ప మిషన్ ప్రారంభిస్తుంది. దాని పేరు ఏమిటంటే భారత్ సెమీ కండక్టర్ మిషన్.
ఈ యొక్క టెక్నాలజీలో స్వావలంబన దిశగా ఇది ఒక మైలురాయి. ఇక్కడ మనం టెక్నాలజీలో మనకు మనంగా ఇక్కడ మనం ఏంటంటే స్వావలంబన సాధించుకోవాలి. అండ్ ఇక్కడ మనకి ఏంటంటే ఇతరుల మీద స్వయం సమృద్ధి, యాక్చువల్లీ చెప్పాలి స్వయం సమృద్ధిని సాధించుకోవాలి, ఇతరుల మీద మనం ఆధారపడకూడదు. ఇటువంటి టెక్నాలజీ అయినా సరే మనకు మనం తయారు చేసుకోవాలన్నటువంటి ఒక మిషన్ స్టార్ట్ చేసిన దాన్ని భారత్ సెమీ కండక్టర్ మిషన్ అని చెప్పేసి అని చెప్పడం జరుగుతుంది. రోజువారీ జీవితంలో వాడే మొబైల్ ఫోన్లు, ల్యాప్టాప్లు, ఎల్ఈడి టీవీలు, వైద్య పరికరాలు, స్మార్ట్ వాహనాలు ఇవన్నీ సులభంగా పనిచేయడానికి సెమీ కండక్టర్ టెక్నాలజీ కీలకము. ఈరోజు మనం వాడేటువంటి మొబైల్ ఫోన్లు కానీ, ల్యాప్టాప్లు కానీ, ఎల్ఈడి టీవీలు కానీ, వైద్య పరికరాలు, మనకి స్మార్ట్ వాహనాలు, ఎలక్ట్రికల్ వాహనాలు, ప్రతిదానికి కూడా మనకి ఏంటంటే ప్రధానమైన కారణం semiconductor technology. Silicon, germanium, gallium arsenide వంటి పదార్థాలను సెమీ కండక్టర్ ఉపయోగించడం అనేది జరుగుతుంది. వీటితో ఇంటిగ్రేటెడ్ సర్క్యూట్స్ ఐసీ అని చెప్పేసి అంటాం. వీటితో ఇంటిగ్రేటెడ్ సర్క్యూట్ ఐసీ లేదా మైక్రోచిప్స్ని తయారు చేస్తారో ఇవి ఎలక్ట్రానిక్ వస్తువులు మెదడులాగా పనిచేయడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి వీటిల్లో రాబోయే రోజుల్లో భారతదేశం ఈ యొక్క రంగంలో అత్యంత అద్భుతమైనటువంటి స్వయం సమృద్ధిని సాధించాలి. మనకు మనంగా ఈ యొక్క ఇతర దేశాల నుంచి దిగుమతి తగ్గించేసుకొని మనకు మనం స్వయం సమృద్ధి సాధించాలని చెప్పేసి అని ఒక విధానాన్ని తీసుకొచ్చింది. ఆ విధానం భారత్ సెమీ కండక్టర్ మిషన్ అని చెప్పేసి అని చెప్పడం జరుగుతుంది. అది కూడా దాని గురించి కూడా ఈరోజు న్యూస్ పేపర్లో ప్రస్తావించడం అనేది జరిగింది. నెక్స్ట్ విషయం చూద్దాం. గ్రహాంతర యాత్రలకు చలో చలో అనేటువంటి ఆర్టికల్తో ఈరోజు న్యూస్ పేపర్లో రావడం జరిగింది. అంటే మొత్తం ప్రపంచ దేశాలన్నీ కూడా గ్రహాల మీద వెళ్ళిపోతుంది, ఇతర గ్రహాల మీద ఏమేమి ఉన్నాయి ఏంటని చెప్పేసి అని పరిశోధనలు చేయడానికి వెళ్ళడం జరుగుతుంది. మన భారతదేశం కూడా ఆ పరిశోధనలో వాటిల్లో ఆ అంతరిక్ష యాత్రల్లో మన భారతదేశం కూడా పాలు పంచుకోవడం అనేది జరుగుతుంది. ఇక్కడ మనకి ఇతర దేశాలన్నీ కూడా America, Russia, Germany, Japan, France అన్ని దేశాలు కూడా గ్రహాల మీద వాటి యొక్క సర్వే చేస్తున్నారు. వెళ్ళి రాబోయే రోజుల్లో అది 50 సంవత్సరాలు పట్టచ్చు, 10, 20 సంవత్సరాలు పట్టచ్చు, 50 పట్టచ్చు, 100 పట్టచ్చు, 200 సంవత్సరాలు, ఎంతైనా టైం పట్టచ్చు. కానీ రాబోయే రోజుల్లో మాత్రం ఖచ్చితంగా మానవ నివాసం ఇతర గ్రహాలపై కూడా ఉంటుంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. సరే, దానికి సంబంధించి ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చిన అంశం వరకు చూసుకున్నట్లయితే అంతరిక్షంలో మానవ నివాస కేంద్రాలు, ప్రయోగశాలలు, కర్మాగారాలు ఏర్పాటు చేయవలసిన రోజు దగ్గరకు వచ్చేస్తుంది అని చెప్పేసి ఆర్టికల్ రావడం జరుగుతుంది. అంతరిక్షంలో మానవ నివాస కేంద్రాలు, హోమ్ మన ఇల్లు నిర్మించుకుంటాం, ప్రయోగశాలలు, కర్మాగారాలు మరి ఏర్పాటు చేయాల్సిన రోజు దగ్గరకు వచ్చేస్తుంది. ఇందుకు తొలి అడుగుగా భూకక్షలో 2 అంతరిక్ష కేంద్రాలు వెలిశాయి. ఒకటి అమెరికా, రష్యాల సహకారంతో 2000 సంవత్సరం నుంచి అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ISS పనిచేస్తుంది. 2000 సంవత్సరం నుంచి ISS అనేది పనిచేస్తుంది.
2022 నుంచి చైనా టియాన్గాంగ్ అంతరిక్ష కేంద్రం పరిశోధనలో ప్రయోగాలు నిర్వహిస్తుంది. దానికి సమాంతరంగా మనకి ఎలాగైతే ఐఎస్ఎస్ ఉందో, ఐఎస్ఎస్ అనేది 5 దేశాలు కలిపి అమెరికా, రష్యా మరియు ఫ్రాన్స్, జర్మనీలాగా 5 దేశాలు, జపాన్ 5 దేశాలు కలిపి యూరోపియన్ యూనియన్ ఇవన్నీ కలిపి దాన్ని నిర్మించుకున్నాయి. అదేవిధంగా 2022 నుంచి చైనా టియాన్గాంగ్ అనేటువంటి అంతరిక్ష కేంద్రాన్ని పరిశోధనలో ప్రయోగాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ మేరకు చంద్రుడు, కుజగ్రహాలపై మానవ ఆవాసాలను సృష్టించాలని అమెరికా, రష్యా, చైనాతో పాటు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ UAE కూడా లక్ష్యంగా పెట్టుకుంది. ఇక్కడ ఈ 2000 నుంచేమో ఐఎస్ఎస్ పనిచేస్తుంది, 2022 నుంచేమో టియాన్ గాంగ్ పనిచేస్తుంది. టియాన్ గాంగ్ ఇక్కడేమో 2000 నుంచి ఐఎస్ఎస్ పనిచేస్తుంది. ఇవి అంతరిక్షంలో ఉన్నటువంటి రెండు స్టేషన్స్. ఇక్కడ మనకి అనేక పరిశోధనలు చేస్తున్నాయి ఇవన్నీ కూడా. ఈ మేరకు చంద్రుడి మీద, కుజగ్రహం మీద మరియు వీటన్నిటి మీద మానవ ఆవాసాలు ఉంటాయా అంటే మనం స్టే చేయొచ్చా, మన ఇల్లు కట్టుకోవచ్చా, కర్మాగారాలు కట్టుకోవచ్చా, ఏం చేయొచ్చు అని అనేక ప్రయోగాలు చేయడం జరుగుతుంది. వాటిల్లో ప్రధానంగా అమెరికా చేస్తుంది, రష్యా చేస్తుంది మరియు చైనా ప్రయోగాలు చేస్తుంది. వీటితో పాటుగా యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ UAE కూడా అనేక ప్రయోగాలు చేయడం అనేది జరుగుతుంది. అయితే మన యొక్క భారత్ యొక్క పరిస్థితి ఏంటి, మనం ఏమన్నా పోటీ పడుతున్నామా అంటే ఒక్క నిమిషం చూద్దాం. పోటీకి ఇండియా సంసిద్ధత, సిద్ధంగానే ఉన్నాం, మనం కూడా సిద్ధంగానే ఉన్నాం. అంతరిక్ష పోటీలో క్రియాశీలకంగా పాల్గొనడానికి భారతదేశము సిద్ధమైంది. 2026 కల్లా గగన్యాన్ మిషన్ కింద భారతీయులను భూకక్షలోకి పంపాలని సన్నాహాలు చేస్తుంది. 2026 కల్లా మనం గగన్యాన్ మిషన్ని కంప్లీట్ చేయాలి. అలాగే భూమి యొక్క ఉపరితలానికి 400 కిలోమీటర్ల ఎత్తులో కక్షలో 7 రోజుల పాటు ముగ్గురు వ్యోమగాముల్ని, ముగ్గురు ఆస్ట్రోనాట్స్ని పయనింపచేయాలి అనేది మన యొక్క టార్గెట్. అంతేకాకుండా 2035 కల్లా ISS తరహాలో భారత అంతరిక్ష స్టేషన్ను మన సొంతంగా భారత అంతరిక్ష స్టేషన్ను 1935 కల్లా ఏర్పాటు చేసుకోవాలి. 2035 కల్లా మన సొంత స్టేషన్ని అంతరిక్షంలో ఏర్పాటు చేసుకోవాలి. 2040 వరకు కల్లా భారతీయ వ్యోమగామిని చంద్రుడిపై దింపాలి అని చెప్పేసి అని కంకణం కట్టుకుంది. కాబట్టి భారతదేశం కూడా అనేక ప్రయోగాలు చేస్తుందని చెప్పేసి అని ఆర్టికల్ రావడం జరిగింది. ఈ ప్రయోగాలన్నీ అంతిమంగా చంద్ర, కుజ గ్రహాల తదితర గ్రహాల్లో మానవ కాలనీలు, కర్మాగారాల నిర్మాణానికి దారితీస్తాయి. భూమి మీదనే గ్రహాంతర వాతావరణాన్ని పోలిన పరిస్థితుల్లో ఇప్పటికే కొన్ని దేశాలు, సంస్థలు ప్రయోగశాలను ఏర్పాటు చేయడం జరిగింది. తాజాగా భారత్ కూడా బరిలో దిగి అనేకమైనటువంటి ప్రయోగాలు చేయడం అనేది జరుగుతుంది. ఏది ఏమైనప్పుడు కూడా రాబోయే రోజుల్లో గ్రహాంతరయానం అనేది విపరీతంగా జరుగుతుంది. ఇక్కడ మనకి అమెరికా, రష్యా, చైనా, UAE ఈ దేశాలతో పాటు మన భారతదేశం కూడా అనేక ప్రయోగాలు చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈరోజు మన న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అంశాలను కూడా ఇవన్నీ కూడా చాలా ప్రధానమైనటువంటి అంశాలు. ఒక్కసారి వాటి గురించి మ్యాటర్ ఆఫ్ వన్ మేము ఒక నిమిషంలో చూద్దాం. ఇక్కడ మనకి ఫస్ట్ వన్ ఏం చెప్పుకున్నాను, మనకి వరుసగా చూద్దాం. గ్రహాంతర యాత్రలకు చలో చలో అంటే మన గ్రహాంతర యాత్రలకు సంబంధించినటువంటి ప్రయోగాలు ఏ విధంగా జరుగుతున్నాయనే విషయాన్ని డిస్కస్ చేసుకోవడం జరిగింది. అలాగే భారత్ సెమీ కండక్టర్ మిషన్ దానికి సంబంధించినటువంటి అంశం కూడా ఈరోజు న్యూస్ పేపర్లో రావడం జరిగింది. అంతేకాకుండా ఒక వ్యక్తి ఒక రోజులో ఎక్కువ సమయం దేనికి కేటాయిస్తున్నారు, నెక్స్ట్ దానికి ఇంపార్టెన్స్ ఏంటని చెప్పి చెప్పడం జరిగింది. నెక్స్ట్ అదే విషయాన్ని ఈరోజు న్యూస్ పేపర్లో రావడం జరిగింది. తర్వాత నూతన జాతీయ విద్యా విధానం ప్రకారం రెండు డ్యూయల్ డిగ్రీస్, రెండు డిగ్రీస్ని ఏకకాలంలో చేయొచ్చనే విషయాన్ని కూడా ఈరోజు న్యూస్ పేపర్లో రావడం అనేది జరిగింది. అంతేకాకుండా ప్రధానంగా ఇటీవల కాలంలో ప్రముఖ ఆర్థికవేత్త కౌశిక్ బసు ఇచ్చినటువంటి ఇంటర్వ్యూని కూడా ఈరోజు న్యూస్ పేపర్లో ప్రముఖ దినపత్రికలన్నింటిలో కూడా ప్రచురించడం అనేది జరిగింది. ఇవన్నీ కూడా మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా చాలా ఇంపార్టెంట్. పేపర్ అంతా చదవవసరం లేదు, వీటిలో ఉన్నటువంటి ముఖ్యమైన అంశాలు మీ ముందు తీసుకురావడం జరుగుతుంది. రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఇవన్నీ కూడా మీకు చాలా బాగా ఉపయోగపడితే తప్పనిసరిగా నోట్స్ రూపంలో రాయండి. మీకు ఎప్పుడు ఎక్కడ ఏదైనా డౌట్ ఉన్నట్లయితే తప్పనిసరిగా మన HARSHITH INSTITUTEకి కాల్ చేయండి. ఆల్రెడీ బ్యాచెస్ అన్నీ కూడా రన్ అవుతున్నాయి కాబట్టి మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నప్పటికీ కూడా ఒక్కసారి మన HARSHITH INSTITUTEకి కాల్ చేయండి. వీలైతే కనుక ఒక్కసారి విజిట్ చేయడానికి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తప్పనిసరిగా ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ కూడా.